మొన్నట్లా తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు సాగుతున్న టైంలో revanthreddy మాట్లాడుకుంటా ఎన్కున్న అక్కలను నమ్మకుండ్రి, ఈడ ముంచే ఆడవై కూసున్నారు అన్నాడు కదా. అప్పుడు brs మహిళా ఎమ్మెల్యేలతో పాటు రాష్ట్రంలో ఉన్న brs లీడర్లు కార్యకర్తలంతా మహిళలను కించపరిచేటట్టు CM Revanth Reddy, deputy CM Bhatti మాట్లాడిండ్రు. క్షమాపణ చెప్పాల్సిందే అని రోడ్లెక్కిండ్రు కదా. అయ్యో, ఇంకా ముచ్చట పురాగా మరవకముందే అదే పరిస్థితి brs పార్టీకి వచ్చింది. ఇంతకు ఏమైందంటే ఇంగో ఈడ మొదలైంది, ఎట్లా తిరిగింది, ఆఖరికి ఏడికి పోయిందో మొత్తం చూడుండ్రి.
కూర్చొని ఒక ఏరో ఉల్లిగడ్డ ఒలుస్తున్నట్టుగా, సరే ఖాళీ కూర్చున్నా ఎందుకు ఈ టైం అంతా వేస్ట్ చేయాలని చేసుకున్నారేమో, అదేమన్నా తప్ప? అల్లం వెల్లిపాయ తీస్తే తప్ప? అది కూడా తప్పుగా చూపించారు. అదేవిధంగా అల్లికలు చేసుకుంటారు. మహిళలకు ఒకప్పుడు ఒక ఆధారం, ఇప్పుడు కూడా అదొక ఆధారం. ఒక 2-3 గంటలు ఆదిలాబాద్ నుంచి రావాలంటే 4 గంటలు 5 గంటలు జర్నీ. మరి ఆమెకు ఒక పని ఇంటికాడ ఉంటే ఆ పని చేసుకునేది, ఇటు 2 పనులు అయితే చేసుకున్నదేమో. అట్లాంటివన్నీ కూడా చేసి అసలు బస్సు ప్రయాణమే వేస్ట్ అనే కాడికి కొంతమందిని తీసుకొస్తారు.
ఇంగో seethakka ఇట్లా బస్సుల అల్లం ఎల్లిపాయలు పొట్టు తీసుకుంటే తప్ప, కుట్లు అల్లికలు బస్సులు వేసుకుంటే తప్ప అని మాట్లాడింది. ఇక ఈ మాటల మీద స్పందించిన ktr సారు ఇంగో ఇట్లా మాట్లాడిండు.
ఇక బస్సు, ఇక ఆ బస్సు అందం చెప్పరాదు. నేను మా seethakka చెప్తాంది, అవు బస్సులో అల్లం వెల్లిపాయ ఏరితే తప్ప? మేము తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు, మాకేదో తెలియకపాయ పాపం. మీరు అప్పుడే చెప్తే బాగుండు. బస్సుల కుట్లు అల్లికలు తప్ప, మేము తప్పని మేము ఎందుకంటాం అక్క, ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటారు మంచిగా లేదు, పెట్టు మనిషికో బస్సు పెట్టు, మేము ఎందుకు అంటాం, మనిషికో బస్సు పెట్టు మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళు కుట్లు అల్లికలు అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేము ఎందుకు అద్దంటాం.
ఖతం, ఈడ్నే మొదలైంది అసలు పంచాది. బస్సుల కూసొని కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగు ఏం చేస్తారో చేయుండ్రి, మేమెందుకు అద్దంటాం అన్నాడు. ఇక మహిళలను డ్యాన్సులు రికార్డింగ్ డ్యాన్సులు అని ఎట్లంటారు, మహిళలను ఎట్లా అగౌరవపరుస్తారు అని congress నుంచి ఎదురుదాడి మొదలైంది. ఇంతలనే రాష్ట్ర మహిళా కమిషన్ కూడా దీన్ని సుమోటోగా తీసుకొని విచారణకు ఆదేశించింది. ఇంతలనే మళ్ళా దీని మీద మంత్రి seethakka మాట్లాడుకుంటా ktr మీద కోపం చేసింది.
సరే వాళ్ళ ఇంటికాడ పోయి చేసుకునే పనులు బస్సులో కూర్చొని చేసుకుంటున్నారు, ఇతరికి డిస్టర్బెన్స్ కాకుండా. దాన్ని మాట్లాడితే మీరు బ్రేక్ డాన్సులతోటి ఆడవాళ్ళని పోల్చడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందా? నీకు ఆడవాళ్ళంటే ఇవాళ ఒక గౌరవం లేదు. మేము ఇచ్చే అటువంటి పథకాల మీద ఒక కక్కుర్తితోటి ఆడవాళ్ళని అత్యంత కించపరిచే విధంగా బ్రేక్ డాన్సర్లుగా కుటుంబాలు కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్సులు చేసుకోండి అంటే.
ఇక చూస్తుంటే కథ మొత్తం ఎట్లనో తిరిగేటట్టున్నది అనుకున్నాడో, లేకపోతే పంచాది పెద్దది కాకముందే సల్లార్పుకుంటే మంచిగుంటది అనుకున్నాడో గాని ktr సారు ట్వీట్ చేసి సారీ చెప్పిండు.
మరి ktr స్వారీ చెప్పిండు కాబట్టి ఈ లొల్లిని ఇంతటితో నిడిచిపెడతారో లేకపోతే congress వాళ్ళు ఇంకా ముందుకు తీసుకుపోతారో చూడాలి. ఇప్పుడు ఈ లొల్లి మీదనే తెలంగాణ అంతటా చర్చ నడుస్తుంటే మొన్న brs ఇరికియాలని చూసింది కదా, ఇప్పుడు వాళ్ళే ఇరుక్కపోయిండ్రు అని congress వాళ్ళు అంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు మా ktr అని brs వాళ్ళు అంటున్నారు. చూద్దాం ఏమైతుందో.